Renu పిచ్చుక గర్భవతిగా ఉంది.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? అన్ని పక్షులు తమ తమ ఇల్లు కట్టుకోవడంలో నిమగ్నమై ఉన్నాయి. కానీ నేను నా ఇల్లు ఎలా కట్టుకోవాలి? నాకు ఎగరడం కూడా సాధ్యం కాదు. నా కోసం ఆహారం తీసుకురావడానికి వెళ్ళడం కూడా సాధ్యం కాదు. దేవుడా, నువ్వే నాకు సహాయం చెయ్యి.
అలా కొద్ది సమయం గడిచిపోతుంది మరియు రేణు పిచ్చుక మూడు గుడ్లు పెడుతుంది.
వర్షాకాలం చాలా దగ్గరకొచ్చింది. నేను మూడు గుడ్లు పెట్టాను. నేను నా గుడ్లను ఎలా సురక్షితంగా ఉంచగలను?
అలానే మరికొంత సమయం గడిచిపోతుంది. రేణు గుడ్ల నుండి మూడు పిల్లలు బయటకి వస్తాయి. రేణు పిల్లలు చాలా ముద్దుగా ఉన్నాయి. ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు మరియు ఒక మగపిల్లవాడు. ఇది చూసి రేణు చాలా సంతోషించింది. అకస్మాత్తుగా ఆకాశంలో నల్లటి మేఘాలు కమ్ముకుంటాయి. మెరుపులు మెరుస్తున్నాయి మరియు బలమైన గాలులు వీచడం మొదలవుతాయి.
ఓ దేవుడా, ఇది ఎంతటి కష్టమైన పరీక్ష! ఈరోజు నా పిల్లలకి ఇలా చెయ్యకు. వాళ్ళు ఇప్పుడే గుడ్ల నుండి బయటకి వచ్చారు. వర్షం మొదలైతే నా ఈ చిన్న పగిలిన గూడు వర్షపు నీటితో నిండిపోతుంది.
అప్పుడే బలమైన గాలుల వడదెబ్బ తగులుతుంది మరియు ఆ పక్షి యొక్క ముగ్గురు పిల్లలు మరియు ఆ పక్షి గూడుతో సహా కింద పడిపోతుంది. రేణు పిచ్చుక పిల్లలు ఇంకా చిన్నవి. వాటికి ఎగరడం కూడా రాదు.
అరే, ఇదేమిటి? మన గూడు కూడా విరిగి కింద పడిపోయింది. నా పిల్లలారా, మీది ఏమీ కాలేదు కదా? ఇక నేనిక్కడ ఉండను. మనమిక్కడి నుండి ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళాలి.
అప్పుడే వర్షం మొదలవుతుంది. ఆ తరువాత రేణు పిచ్చుక ఏదో విధంగా తన పిల్లలను తనపై కూర్చోబెట్టుకుని అక్కడి నుండి ఎగురుతుంది. వర్షంలో ఎగరడం చాలా కష్టం. అది ఎగురుతూ వచ్చినప్పుడు దానికి పాత గద్ద ఇల్లు కనిపిస్తుంది. అది తన పిల్లలను తీసుకుని ఇంటి లోపలికి వస్తుంది.
నా పిల్లలారా, మీ ముగ్గురు ఇక్కడ కొంచెం విశ్రాంతి తీసుకోండి. కనీసం ఇక్కడ మనం ఈ వర్షం నుండి తప్పించుకోవచ్చు.
మరోవైపు కాకుల ఇల్లు కూడా వర్షంలో నాశనమైపోయింది.
గౌరీ, భారీ గాలి కారణంగా మన ఇల్లు కూలిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఎక్కడికి వెళ్తాం?
బాలు, ఆ గద్ద ఇల్లు ఉంది కదా, మనం అక్కడే ఉంటాం. ఒకవేళ ఏ పక్షి ముందే అక్కడ ఉండటానికి వచ్చి ఉంటే మనమిద్దరం దాన్ని బెదిరించి అక్కడి నుండి తరిమేద్దాం.
రేణు తన పిల్లలతో కూర్చుని ఉండగా అక్కడ దుష్టకాకులు ఆ ఇంటిలోకి వస్తాయి.
ఈ దుష్టకాకులు ఇక్కడికి ఎలా వచ్చాయి?
చిన్న పిచ్చుక, ఎవరు మీరు? మా ఇంట్లోకి రావడానికి మీకు ఎంత ధైర్యం?
చూడు, దీనికి చిన్న చిన్న ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ రోజు మనకు విందు ఉంటుంది. ఎందుకంటే పిచ్చుక చిన్న పిల్లలను మనం కూడా వేటాడతాం కదా.
అవును బాలు, మీరు చెప్పింది కరెక్టే. పిట్ట పిల్లల్ని మనం కూడా వేటాడతామని నేను అసలు ఆలోచించనేలేదు. వెళ్ళు బాలు, నువ్వు మసాలాలు తీసుకురా. మనం ఈ పిల్లల్ని వేయించుకుని మసాలా వేసుకుని మజాగా తిందాం. పిచ్చుక, మేము పెద్ద పక్షులను వేటాడం. అందుకే నువ్వు మా కళ్ల ముందు నుండి వెళ్ళిపో. నీ పిల్లలు మాత్రం ఇక్కడే ఉంటారు. ఎందుకంటే మేము వాటిని తింటాం.
ఆ ఇద్దరి మాటలు విన్న రేణు పిచ్చుక చాలా భయపడుతుంది. ఆ కాకుల కోసం తను ఆహారం తీసుకురాకపోతే అది తనతో ఏదైనా చెయ్యగలవని రాను పిచ్చుకకు తెలుసు.
వద్దు గౌరీ, బాలు, అలా చేయకండి. నా పిల్లలు ఇంకా చిన్నవారు. వాళ్ళు ఈ రోజే గుడ్ల నుండి వచ్చారు. నేను మీ ముందు చేతులు జోడిస్తున్నాను. మిమ్మల్ని వేడుకుంటున్నాను. నా పిల్లల్ని తినకండి. అసలు ఇది గద్ద పాత ఇల్లు. అందుకే నేను ఇక్కడ ఉండడానికి వచ్చాను.
పిచ్చుక, నువ్వు నిజంగా నీ పిల్లల్ని కాపాడుకోవాలనుకుంటే మాకు భలే ఆకలిగా ఉంది. వెళ్ళి మాకోసం ఆహారం తీసుకురా. నువ్వు వెళ్ళకపోతే అప్పుడు మేం వీటినే తినేస్తాం.
వద్దు వద్దు కాకి సోదరి, బాలు అన్నయ్య, మీరు అలా చెయ్యకండి. మీరు ఏది చెబితే అది నేను చేస్తాను. కానీ మీరు నా పిల్లల్ని చంపకండి.
దిను పిచ్చిక, నువ్వు రోజూ మా కోసం ఆహారం తీసుకువస్తేనే మేము నీ పిల్లల్ని వదిలిపెడతాం. ఇంకా నువ్వు మాతోనే ఉండాలి. రోజూ మాకోసం ఆహారం కూడా తీసుకురావాలి. చెప్పు, ఒప్పుకుంటావా? మేము నీ పిల్లల్ని వదిలిపెడతాం. నువ్వు ఏ రోజు మాకోసం భోజనం తీసుకురావో అదే రోజు మేము వాటిని తినేస్తాం.
అవును అవును. సరే గౌరీ సోదరి, బాలు అన్నయ్య, నేను మీ ఇద్దరి కోసం ఆహారం తీసుకురావడానికి వెళ్తున్నాను. కానీ నేను ఆహారం తీసుకుని తిరిగి వచ్చేంతవరకు మీరు నా పిల్లలకి ఏమీ చెయ్యకండి. వాళ్ళకి మీ రెక్కలు కూడా తగలకుండా వాళ్ళకి దూరంగా ఉండండి.
హ్మ్, ఆ సరే సరే పిచ్చుక, వెళ్ళు, మా కోసం ఆహారం తీసుకురా. కాని ఇప్పుడే విను, నువ్వు ఆహారం తీసుకురావడానికి కొంచెం ఆలస్యమైనా కూడా వెంటనే మేము నీ పిల్లల్ని తినేస్తాం.
ఆ పక్షి ఇంట్లో నుండి బయటికి వెళ్తుంది. కానీ అది ఆహారం తీసుకురావడానికి వెళ్ళదు. అది నేరుగా గద్ద గుహకు వెళ్తుంది.
గద్దాక్క, గద్దాక్క, నాకు సహాయం చెయ్యి. నేను ఈరోజు మీ సహాయం కోరడానికి వచ్చాను. వర్షం కారణంగా నా ముగ్గురు పిల్లలతో పాటు మీ పాత ఇంట్లో ఉండడానికి వచ్చాను. మా అడవిలోని దుష్ట కాకులు నన్ను భయపెట్టి ఆ ఇంట్లో ఉండాలని అనుకుంటున్నారు. ఆ దుష్ట కాకులు నా పిల్లల దగ్గర కూర్చుని వాళ్ళని తినాలని చూస్తున్నారు. వాళ్ళు నన్ను వాళ్ళ కోసం ఆహారం తీసుకురావడానికి పంపారు. నేను వాళ్ళ కోసం ఆహారం తీసుకుని వెళ్ళకపోతే వాళ్ళు నా ముగ్గురు పిల్లల్ని చంపేస్తారు.
పిచ్చుక, నువ్వు భయపడకు. అటువంటి చెడ్డ పక్షులు అడవిలో ఎక్కువ కాలం ఉండలేవు. నువ్వు రా, నేను నీకు సహాయం చేస్తాను మరియు నీ పిల్లలను రక్షిస్తాను.
ఆ తరువాత ఆ పక్షి గద్దర తీసుకుని కాకుల వైపు వస్తుంది. కాకులు ఇంట్లో కూర్చుని రేణు కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాయి. రేణు యొక్క ముగ్గురు పిల్లలు భయపడి కూర్చుని ఉన్నారు. అప్పుడే రేణు అక్కడ గద్దర తీసుకుని వస్తుంది. కాళూ మరియు గోరి గద్దను చూసి భయపడతారు.
చచ్చా, గద్ద ఆకా, మీరు ఇక్కడ?
కాకులారా, ఇది మీ ఇల్లా? మీరు ఇక్కడికి వచ్చి పిచ్చుకను భయపెడుతున్నారు.
ఇదే మా ఇల్లు.
ఓహో, ఇది ఎవరి ఇల్లో ఇప్పుడే జ్ఞాపకం చేస్తాను.
అప్పుడు గద్ద వాటిపై దాడి చేస్తుంది. అందులో ఆ రెండు చాలా గాయపడతాయి మరియు అక్కడి నుండి నిశ్శబ్దంగా పారిపోతాయి.
గద్దాక్క, నాకు సహాయం చేసినందుకు, వచ్చి నా పిల్లల్ని కాపాడినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు మీరు రాకపోయి ఉంటే ఈ కాకులు నా పిల్లల్ని చంపేసేవి.
పిచ్చుక, ఇందులో ధన్యవాదాలు చెప్పడానికి ఏముంది? ఇది నా ఇల్లు. ఈ రోజు నుండి ఈ ఇల్లు నీదే. నువ్వు నీ పిల్లలతో కలిసి ఇక్కడ హాయిగా ఉండవచ్చు. నీ పిల్లలు కూడా సురక్షితంగా ఉంటారు. మరియు మళ్ళీ ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడితే నాకు చెప్పు.
అప్పుడు ఆ గద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా కాకులు వర్షంలో తడుస్తూ ఉన్నాయి.
గౌరీ, ఇదంతా నీ వల్లే జరిగింది. మనం పిచ్చుకను వేడుకుంటే అది మనల్ని ఆ ఇంట్లో ఉండనిచ్చేది. భయపెట్టి బెదిరించే ప్రయత్నంలో పిచ్చుక వెళ్ళి గద్దను పిలుచుకొచ్చింది. ఇప్పుడు చూడు, ఆ గద్ద దెబ్బలు తిని మనం ఇద్దరం వర్షంలో తడుస్తున్నాము.
రేణు పిచ్చుక ఆ ఇంట్లో తన ముగ్గురు పిల్లలతో సంతోషంగా నివసించడం మొదలుపెడుతుంది.
ఫ్రెండ్స్, ప్రతిరోజు కొత్త కథల కోసం మీ అందమైన చేతులతో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.